Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ బర్గర్. బర్డ్ ఫ్లూ అని చికెన్ తినట్లేదు కదా, సో అందుకని చికెన్కి రీప్లేస్గా ఈ వెజ్ బర్గర్ని చేసి చూపిస్తున్నాను. టేస్ట్లో కూడా చికెన్ బర్గర్కి ధీటుగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ వెజ్ బర్గర్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు మైదాని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. వేసుకున్న ఉప్పు, కారం, గరం మసాలా పిండిలో బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్కి రీప్లేస్గా పన్నీర్ తీసుకుంటున్నానండి. పన్నీర్ని తీసుకొని కట్టర్తో అయినా లేదా గ్లాస్తో అయినా లేదా ఒక బౌల్తో అయినా ఇలా రౌండ్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసుకోండి. వేరొక గిన్నెలో ఐస్ క్యూబ్స్తో ఉన్న ఐస్ వాటర్ని తీసుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి మిశ్రమాన్ని తీసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న పన్నీర్ని తీసుకొని పన్నీర్కి ఈ పిండిని బాగా పట్టించాలి. పిండిని బాగా పట్టించిన తర్వాత పన్నీర్ని ఐస్ వాటర్లో ముంచాలి. ఐస్ వాటర్లో నుంచి తీసి మళ్ళీ పిండిలో పన్నీర్ని వేసి పన్నీర్కి పిండిని బాగా పట్టించాలి. మనకు పన్నీర్ ఎక్కడా కనపడకుండా పిండిని బాగా పట్టించాలి. ఇలా పిండిని మొత్తం కోట్ చేసిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసి వేడి చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక కోట్ చేసిన పన్నీర్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే అస్సలు గరిట పెట్టకండి. పైనుంచి పన్నీర్ పైన ఇలా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాతనే ఇంకో వైపుకి టర్న్ చేయండి, లేదంటే పన్నీరు బయటకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. మిగతా పన్నీర్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. వేరొక స్టవ్ మీద స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేసుకొని ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు బర్గర్ బన్ తీసుకొని హాఫ్గా కట్ చేసుకొని హాఫ్ హాఫ్ పీసెస్ని ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో మీకు ఎన్ని వీలైతే అన్ని బర్గర్ బన్లను ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బన్లు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వేడవుతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
ఫ్రై చేసుకున్న బన్ల పైన ఒక స్లైస్ పైన మయోనీస్ను వేసుకోవాలి, మరొక స్లైస్ పైన టమాటో కెచప్ని వేసుకోవాలి. నేను రెండు బర్గర్లను ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని రెండు స్లైసెస్ పైన మయోనీస్ని, రెండు స్లైసెస్ పైన టమాటో కెచప్ని వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న టమాటో కెచప్ మయోనీస్ని ఈ బన్ల పైన మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో స్లైసెస్ని ఒక స్లైస్ పైన వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటోల పైన ఆనియన్ స్లైసెస్ని పెట్టుకోండి. తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పన్నీర్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ పైన చీజ్ స్లైస్ని ఉంచాలి. అలాగే లాటీస్ని కూడా పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లాటీస్ లేకపోతే క్యాబేజీలో ఒక పొర తీసైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటిపైన టమాటో కెచప్ని రాసిన మరొక బన్ స్లైస్ని ఉంచాలి. ఈ విధంగా రెడీ అయిన బర్గర్లను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ రెడీ అయిన బర్గర్లను ప్యాన్ పైన పెట్టేసుకోండి. జస్ట్ హీట్ కోసమే నేను ప్యాన్ పైన పెట్టానండి, మీరు కావాలంటే ఓవెన్లో పెట్టేసుకోండి. ఈ విధంగా రెడీ అయిన బర్గర్లను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, పన్నీర్ బర్గర్ రెడీ. సరిగా బర్గర్లని ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో, అందులోనూ చికెన్ లేకుండా పన్నీర్తో బర్గర్. ఇక బయట కొనకుండా ఇంట్లోనే ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ బర్గర్లని చేసేయండి. నాన్ వెజ్ వద్దు అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి బర్గర్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.